ప్రపంచ రాజకీయాల్లో ఇప్పుడొక పెద్ద మార్పు రాబోతోంది. అది కూడా చాలా సైలెంట్గా. రెండు చారిత్రక శక్తులు వాళ్ల మధ్య ఉన్న సంబంధాన్ని పూర్తిగా మార్చేస్తున్నాయి. మనం మాట్లాడుకుంటోంది ఇండియా, యునైటెడ్ కింగ్డమ్ గురించి. వాళ్ల మధ్య మారుతున్న ఈ కొత్త సమీకరణమేంటో ఒకసారి లోతుగా చూద్దాం.
ఇది కేవలం ఏదో కొత్త ఒప్పందం గురించి కాదు, ఏకంగా నాలుగు వందలేళ్ల చరిత్రను తిరగరాస్తున్నట్టు. ఒకప్పుడు ఒక సామ్రాజ్యం, ఇంకొకటి దాని వలసదేశం. అలాంటిది ఇప్పుడు ఇద్దరూ సమాన భాగస్వాములుగా ఎలా మారుతున్నారో చూడటం నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది.
సరే, ఈ కొత్త అధ్యాయానికి రెండు కీలకమైన ఒప్పందాలు ఫౌండేషన్ లాంటివి. అవేంటో చూసేద్దాం.
ఈ కొత్త బంధానికి పునాదే విజన్ ట్వంటీ థర్టీ ఫైవ్. మరి అసలు ఇదేంటి? ఇదేదో పేపర్ మీద రాసిన డాక్యుమెంట్ కాదు. రెండు దేశాల భవిష్యత్తు ఎలా ఉండాలో చెప్పే ఒక బ్లూప్రింట్. ఇది కేవలం వ్యాపారం గురించి మాత్రమే కాదు, చాలా రంగాల్లో వాళ్ళు ఎంత లోతుగా కలిసి పనిచేయబోతున్నారో చెప్పే ఒక గైడ్ అన్నమాట. ఈ విజన్కి కొన్ని మెయిన్ పిల్లర్స్ ఉన్నాయనుకోండి. First, growth and jobs. అంటే ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థ పెరగాలి, ఉద్యోగాలు రావాలి. ఇక రెండోది టెక్నాలజీ. ఇది చాలా ముఖ్యం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీకండక్టరు లాంటి ఫ్యూచర్ టెక్నాలజీస్ మీద కలిసి పనిచేస్తారు. మూడోది క్లైమేట్ చేంజ్. గ్రీన్ టెక్నాలజీలో కలిసి పనిచేస్తే పెద్ద మార్పు తీసుకురావచ్చు.
డబ్బు, టెక్నాలజీ మాత్రమే కాదు, స్ట్రాటజిక్ విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఇండో పసిఫిక్ ఏరియాలో డిఫెన్స్ కోఆపరేషన్ పెంచుకోవడం చాలా ముఖ్యమైన గోల్. అంతేకాదు, పెద్ద స్థాయిలో లీడర్స్ ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉండాలి. అలాగే చదువు, కళల ద్వారా ప్రజల మధ్య సంబంధాలు కూడా పెంచాలి. ఇవన్నీ ఈ ప్లాన్లో భాగమే.
ఈ డిఫెన్స్ కోఆపరేషన్ ఎంత సీరియస్గా ఉందో చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళు ఏకంగా ఎలక్ట్రిక్ యుద్ధనౌకల తయారీలో కలిసి పనిచేయాలని చూస్తున్నారు. అంటే ఆలోచించండి, ఇది కేవలం మాటలు కాదు, ఫ్యూచర్ మిలిటరీ టెక్నాలజీలో కలిసి ముందుకెళ్లాలనే వాళ్ల పట్టుదల దీనివల్ల స్పష్టంగా తెలుస్తోంది.
సరే, విజన్ ట్వంటీ థర్టీ ఫైవ్ అనేది ఒక పెద్ద ప్లాన్ కదా. మరి దాన్ని నడిపించే ఇంజన్ ఏది? ఆ ఎకనామిక్ ఇంజనే CETA, అంటే సమగ్ర ఆర్థిక మరియు వాణిజ్య ఒప్పందం. ఈ మొత్తం భాగస్వామ్యానికి ఇదే గుండెకాయ లాంటిది.
CETA అనేది ఏదో మామూలు ట్రేడ్ డీల్ కాదు, ఇదొక హిస్టారిక్ స్టెప్. మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫైనల్గా దీనిపై సంతకాలు జరిగాయి. దీని టార్గెట్ ఒక్కటే, రెండు దేశాల మధ్య వ్యాపారాన్ని మనం ఊహించని రేంజ్కి తీసుకెళ్లడం. మరి ఈ ఒప్పందం వల్ల ఎవరికి లాభం? సింపుల్గా చెప్పాలంటే ఇద్దరికీ. ఇది ఒక పక్కా విన్ విన్ సిచ్యువేషన్. చూడండి, యూకే ఏకంగా తొంభై తొమ్మిది శాతం భారతీయ వస్తువుల మీద పన్నులు తీసేస్తోంది. దానికి బదులుగా ఇండియా కూడా స్కాచ్ విస్కీ, కార్ల లాంటి బ్రిటిష్ ప్రాడక్ట్స్ మీద ట్యాక్సులను భారీగా తగ్గించేస్తోంది.
ఈ డీల్తో వాళ్ళ టార్గెట్ ఎంత పెద్దదో తెలుసా? రెండు వేల ముప్పై కల్లా ఇద్దరి మధ్య ట్రేడ్ని వంద బిలియన్ డాలర్లకు చేర్చాలి. అంటే ఇప్పుడున్న దానికంటే దాదాపు రెట్టింపు. ఎంత పెద్ద లక్ష్యమో మనం అర్థం చేసుకోవచ్చు.
ఈ పన్నుల కోత ఎంత పెద్దదో ఇక్కడ చూడండి. దాదాపు తొంభై తొమ్మిది శాతం భారతీయ వస్తువులు ఇకపై ఎలాంటి పన్ను లేకుండా యూకే మార్కెట్లోకి వెళ్ళిపోతాయి. ఇది మన ఎక్స్పోర్టర్స్కి ఒక పెద్ద బూస్ట్ అని చెప్పాలి.
అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, CETA కేవలం వస్తువులు అమ్ముకోవడం, కొనడం గురించే కాదు. ఇందులో డిజిటల్ ట్రేడ్, చిన్న పరిశ్రమలకు సపోర్ట్, చివరికి మానవ హక్కుల లాంటి కొత్త అంశాలకు కూడా చోటు కల్పించారు. అందుకే ఈ ఒప్పందం అంత స్పెషల్. సరే, ఈ ఒప్పందాలన్నీ పేపర్ మీద చాలా బాగున్నాయి. కాని అసలు గ్లోబల్ స్టేజ్ మీద దీని అర్థమేంటి? దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఇంత పెద్ద డీల్స్ వెనుక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంటి? కేవలం డబ్బు సంపాదించడమేనా, లేకపోతే దాని వెనుక ఇంకేదైనా పెద్ద ప్లాన్ ఉందా? రెండు దేశాలకి ఇక్కడ చాలా పెద్ద స్ట్రాటజిక్ గోల్స్ ఉన్నాయి. బ్రెగ్జిట్ తర్వాత యూకే గ్లోబల్ బ్రిటన్గా తనను తాను నిరూపించుకోవాలి. ఇండియాకి వరల్డ్ పవర్గా ఎదగడానికి ఇదొక మంచి అవకాశం. ఇక ఇద్దరికీ ఒక కామన్ పాయింట్ ఉంది. అదే ఆసియాలో చైనా పెరుగుతున్న ఆధిపత్యం. దాన్ని బ్యాలెన్స్ చేయడం ఇద్దరికీ అవసరం. ఈ ఒప్పందం మీద ఇండస్ట్రీ వర్గాలు కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. సిఐఐ, ఫిక్కీ లాంటి పెద్ద సంస్థలు దీని భాగస్వామ్య శ్రేయస్సుకు ఒక వారధి అని పిలుస్తున్నాయి. అంటే క్షేత్రస్థాయిలో దీనివల్ల మంచి జరుగుతుందని అందరూ నమ్ముతున్నారు.
సో ఫైనల్గా మనం చూస్తున్నది కేవలం రెండు దేశాల మధ్య ఒప్పందం కాదు. Vision twenty thirty five, CETA ఈ రెండింటితో ప్రపంచ ఆర్థిక మ్యాప్నే తిరిగి గీస్తున్నారు. ఇది గ్లోబల్ పాలిటిక్స్లో ఒక కొత్త పవర్ ఈక్వేషన్కి నాంది పలుకుతుంది.
మరిక్కడ ఒక ప్రశ్న తలెత్తుంది. ఇలా పాత చారిత్రక బంధాలను ఈనాటి అవసరాలకు తగ్గట్టుగా మార్చుకుంటూ ఇద్దరికీ లాభం చేకూర్చేలా పార్ట్నర్షిప్స్ క్రియేట్ చేసుకోవడం, ఇదేనా ఇరవై ఒకటవ శతాబ్దపు గ్లోబల్ పార్ట్నర్షిప్స్కి మోడల్? ఆలోచించాల్సిన విషయమే కదా.